ఈ బ్యాడ్ హ్యాబిట్స్ మానుకోవాలి అనుకుని చాలామంది ఎందుకు ఫెయిల్ అవుతారు, ఎప్పుడైనా ఆలోచించారా? New Year రోజున ఆ, జిమ్లో జాయిన్ అవ్వడం, కఠినమైన డైట్ మొదలుపెట్టడం, కానీ ఒక రెండు వారాలకే మళ్లీ పాత రొటీన్కొచ్చేయడం.
రైట్.
ఇది చాలా కామన్ కదా?
ఎగ్జాక్ట్లీ, చాలా కామన్. దీన్నే ఆల్ ఆర్ నథింగ్ మైండ్సెట్ అంటారు. మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండలేనప్పుడు సున్నాకి పడిపోతాం.
అవును.
ఎందుకంటే మనం మార్పుని ఒకేసారి ఒక పెద్ద యుద్ధంలా చూస్తాం. మన బ్రెయిన్ అలాంటి పెద్ద ఆకస్మిక మార్పుల్ని ఒక థ్రెట్లా భావించి రెసిస్ట్ చేస్తుంది.
అయితే దీనికి పరిష్కారం లేదా?
ఉంది. దానికి ఒక జాపనీస్ అప్రోచ్ ఉంది. ఇది చాలా చిన్న, దాదాపు నమ్మశక్యం కాని మార్పులతో మొదలవుతుంది. మన బ్రెయిన్కి అనుమానం రానంత చిన్నగా.
ఇంట్రెస్టింగ్. సో ఈరోజు మనం అలాంటి ఒక కాన్సెప్ట్ గురించి లోతుగా చర్చిద్దాం. క్రిస్టోఫర్ అనే ఒక వ్యక్తి కథను ఉదాహరణగా తీసుకుని అతను తన జీవితాన్ని మార్చుకోవడానికి ఈ సిస్టమ్ని ఎలా ఉపయోగించాడో చూద్దాం.
మ్మ్.
ఈ కథ వింటే మార్పు అంటే ఏమిటో మనకొక కొత్త పర్స్పెక్టివ్ దొరుకుతుంది.
అవును, ఇది కేవలం బరువు తగ్గడం గురించి కాదు, ఏ అలవాటునైనా మార్చుకోవడం గురించి.
సరే, అయితే క్రిస్టోఫర్ కథలోకి వెళ్దాం. క్రిస్టోఫర్ ఒక నలభై ఏళ్ల వ్యక్తి.
రైట్.
దాదాపు నూట నలభై రెండు కిలోల బరువు, ఇద్దరు పిల్లలు, భార్య, ఒక సాధారణ ఉద్యోగం.
హ్మ్. ఇక్కడొక సైకలాజికల్ ప్యాటర్న్ ఉంది. అతను తన పరిస్థితిని యాక్సెప్ట్ చేసి దానికి కారణాలు వెదుక్కున్నాడు. నా జెనెటిక్సే ఇంత, నా మెటబాలిజం స్లో అని.
అవును, నాకు టైం లేదు అని కూడా.
ఎగ్జాక్ట్లీ. తనని తాను కన్విన్స్ చేసుకున్నాడు. దీన్నే సెల్ఫ్ హ్యాండిక్యాపింగ్ అంటారు. అంటే మనం ఓడిపోతామని తెలిసినప్పుడు ముందే సాకులు వెదుక్కోవడం.
ఇది మన ఈగోని ప్రొటెక్ట్ చేస్తుంది, అంతేనా?
కరెక్ట్. కానీ మనల్ని అదే చోట బంధించుంచుతుంది.
నిజమే. అతని పరిస్థితి ఎలా ఉండేదంటే, మెట్లెక్కాలంటే ఆయాసమొచ్చేసేది, బూట్లు కట్టుకోవాలంటే అదో పెద్ద పని.
ఒక పెద్ద ఛాలెంజ్ అన్నమాట.
అవును, కూర్చుని ఊపిరి బిగపట్టి పొట్టని అదిమి పట్టి కట్టుకోవాలి. కాని అతన్ని ఎక్కువగా బాధపెట్టిన విషయమేంటంటే, వాళ్ల ఏడేళ్ల కూతురు నాన్నా ఆడుకుందాం అని అడగడం మానేసింది.
ఓ.
నాన్న ఆడడు అని ఆ పాప నేర్చేసుకుంది. అదే అతనికి చాలా గిల్ట్ని ఇచ్చింది.
ఆ గిల్ట్ కూడా ఒక మోటివేషన్గా మారలేదు కదా? ఎందుకంటే ఆ గిల్ట్ అతనిలో శక్తిని నింపే బదులు నేనొక చెడ్డ తండ్రిని అనే నమ్మకాన్ని ఇంకా బలపరిచింది.
ఒక విషవలయం లాంటిది.
ఎగ్జాక్ట్లీ.
కాని ఒకరోజు తన జీవితాన్ని మార్చే సంఘటన జరిగింది. ఒక శనివారం ఉదయం వాళ్ల తొమ్మిదేళ్ల అబ్బాయితో బ్యాక్యార్డ్లో ఆడుకుంటున్నాడు. అంటే ఆడుకోవడం కాదు, ఒక ప్లాస్టిక్ చైర్లో కూర్చుని కొడుకు ఒంటరిగా బాలాడుకోవడం చూస్తున్నాడు. అప్పుడు ఆ బంతి పక్కింటి తోటలో పడింది.
ఓకే.
నాన్నా, ఆ బంతి తీసిపెట్టు అని అడిగాడు కొడుకు. క్రిస్టోఫర్ లేచి తోట దగ్గరికి వెళ్ళి బంతికోసం వంగాడు. కాని మళ్లీ పైకి లేవలేకపోయాడు.
కాని అయ్యో.
నొప్పో గాయమో కాదు, కేవలం తన శరీరాన్ని పైకి లేపడానికి కాళ్లలో శక్తి లేదు. పక్కింటి వాళ్ల తోటలో మీద పడి పైకి లేవడానికి కష్టపడుతుంటే వాళ్ళబ్బాయి చూస్తూ నిలబడ్డాడు.
చాలా పెయిన్ఫుల్ మూమెంట్ అది.
చివరికి పక్కింటి వాళ్ళొచ్చి అతనికి సహాయం చేశారు. ఆ అవమానం, కొడుకు కళ్లలో చూసిన ఆ జాలి, నిరాశ, ఆ రాత్రి క్రిస్టోఫర్ చాలా ఏడ్చాడు.
ఇది చాలా పవర్ఫుల్ మూమెంట్. సైకలాజికల్గా దీన్నే క్యాటలైజింగ్ ఈవెంట్ లేదా రాక్ బాటమ్ అంటారు.
అంటే?
అంతకుముందున్న సమస్యలన్నీ ప్రైవేట్, కానీ ఈ సంఘటన పబ్లిక్గా, ముఖ్యంగా తన కొడుకు ముందు జరిగింది. ఈ తీవ్రమైన అవమానం అతనిలో ఉన్న అన్ని రక్షణ కవచాలను బద్దలుకొట్టింది. ఇక చాలు, ఏదో ఒకటి చెయ్యాలి అనే డెస్పిరేషన్ని క్రియేట్ చేసింది.
చాలాసార్లు నిజమైన మార్పు మొదలయ్యేది ఇక్కడే.
అవును.
అప్పుడే వాళ్ళ భార్య సలహా మీదట క్రిస్టోఫర్ డాక్టర్ యమామోటో అనే ఒక జపనీస్ డాక్టర్ని కలిశాడు.
ఉమ్.
క్రిస్టోఫర్ తన కథ అంతా చెప్పాడు. బరువు, అలసట, పిల్లలు, ఆ అవమానం అన్నీ. అంతా విన్నాక డాక్టర్ ఇచ్చిన సలహా చాలా విచిత్రంగా ఉంది.
అవును, డాక్టర్ ఏ టెస్టులు రాయలేదు, మందులివ్వలేదు. సింపుల్గా ఇలా అన్నారు, నేను నీకొక చిన్న మార్పు చెప్తాను, అది ఎంత చిన్నది అంటే నేను నిన్ను ఎగతాళి చేస్తున్నానేమో అనిపిస్తుంది, ఒప్పుకుంటావా అని అడిగారు.
క్రిస్టోఫర్ అప్పటికే డెస్పరేట్గా ఉన్నాడు. ఏదైనా చేస్తాను అన్నాడు.
అప్పుడు డాక్టర్ అన్నారు, రెండు వారాల పాటు రోజు ఉదయాన్నే లేవగానే ఒక గ్లాసు నీళ్లు తాగండి, అంతే, ఇంకేమీ మార్చొద్దు.
ఒక్క నిమిషం. ఒక గ్లాస్ నీళ్ల? అతను నూట నలభై రెండు కిలోల బరువున్నాడు. ఇది ఏదో జోక్లా అనిపించలేదా?
Great question. ఆ సలహా వెనుకున్న అసలు ఉద్దేశమేమిటి? ఒక గ్లాసు నీళ్లతో ఏమవుతుంది?
అదే.
డాక్టర్ కూడా అదే చెప్పారు. ఒక్క గ్లాసు నీళ్లు నిన్ను యాభై కిలోలు తగ్గించవు, కానీ అది అంతకన్నా ముఖ్యమైన పని చేస్తుంది.
ఏంటది?
గడిచిన పదేళ్లలో నువ్వు నీకు ఎన్నోసార్లు మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోలేదు. నీ మీద నీకే నమ్మకం పోయింది.
వావ్!
మనం ముందు ఆ నమ్మకాన్ని తిరిగి సంపాదించాలి. దీని వెనుక ఉన్న ఫిలాసఫీ కైజన్.
కైజెన్ అంటే?
కైజన్ అంటే continuous improvement through small tiny steps. ఒకేసారి ఎవరెస్ట్ ఎక్కాలని చూడకుండా కేవలం ఒక్క అడుగు వేయడం.
దీని వెనుక న్యూరోసైన్స్ కూడా ఉంది అన్నారు.
అవును. మనం రేపటి నుండి రోజూ గంట జిమ్ చేస్తా అని అనుకున్నప్పుడు మన బ్రెయిన్లో ఉండే అమిగ్డాలా, అంటే మన ఫియర్ సెంటర్, దాన్ని ఒక పెద్ద మార్పుగా గుర్తించి ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ని యాక్టివేట్ చేస్తుంది.
అందుకే మనకు స్ట్రెస్గా, కష్టంగా అనిపిస్తుంది.
కరెక్ట్. కానీ ఒక గ్లాస్ నీళ్లు తాగు అనేది ఎంత చిన్న పని అంటే అమిగ్డాలా దాన్ని పట్టించుకోదు. అది అలారంని ట్రిగర్ చేయదు.
వావ్! సో బేసికలీ మనం మన బ్రెయిన్ని ట్రిక్ చేస్తున్నాం.
ఒక రకంగా అంతే. ఆ గ్లాస్ నీళ్లు ఒక కీస్టోన్ హ్యాబిట్. అంటే ఈ ఒక్క చిన్న అలవాటు ఒక డామినో ఎఫెక్ట్లా మిగతా మంచి అలవాట్లకు దారితీస్తుంది.
క్రిస్టోఫర్ సరే అని ఆ రోజు రాత్రే ఒక గ్లాస్లో నీళ్లు పట్టుకుని పక్కన పెట్టుకున్నాడు.
అలా పద్నాలుగు రోజులు తాగాడు. ఏడో రోజుకల్లా అలారం కన్నా ముందే లేచి నా గ్లాస్ నీళ్లు ఎక్కడా అని వెతకడం మొదలుపెట్టాడు. అతని బ్రెయిన్ దానికి అలిష్టే.
అది ఒక స్మాల్ విన్.
రెండు వారాల తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఏం మార్పు లేదు, కాని పద్నాలుగు రోజులు నేను అనుకున్నది చేశాను అన్నాడు.
డాక్టర్ నవ్వి, ఎక్సలెంట్, ఇప్పుడు కైజన్ మొదటి సూత్రం అంటే స్టార్ట్ స్మాల్ నువ్వు నేర్చుకున్నావు. ఇప్పుడు రెండో స్టెప్కి సిద్ధమా అన్నారు.
ఆ తర్వాత ఇంకో చిన్న మార్పు చెప్పారు. ఇక నుంచి మీ ప్లేట్లో మామూలుగా పెట్టుకునే ఆహారంలో సగం మాత్రమే పెట్టుకోండి అన్నారు.
హ్మ్.
ఇరవై నిమిషాల తర్వాత కూడా ఆకలిగా ఉంటే అప్పుడు మళ్ళీ తినండి అన్నారు.
ఇది కూడా చాలా చిన్న మార్పులా అనిపిస్తోంది. కానీ ఇది హరా హచీబు అనే ఒకినావన్ కాన్సెప్ట్.
హరాహచిబు.
అంటే ఎనభై శాతం కడుపు నిండే వరకు మాత్రమే తినడం. ఇది డైట్ కాదు, ఇది అవేర్నెస్.
ఓకే.
మన కడుపు నిండిందని బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. ఈలోపే మనం అవసరానికి మించి తినేస్తాం. ఆ ఇరవై నిమిషాల పాజ్ మన బాడీని మనం లిసన్ చేయడానికి ఒక అవకాశం ఇస్తుంది.
మరి క్రిస్టోఫర్కి అది కష్టంగా అనిపించిందా, సగం ఫుడ్తో ఆపడం?
మొదటి వారం చాలా కష్టంగా ఉండేది. కానీ అతను ఆ ఇరవై నిమిషాలు ఆగాడు. ఆశ్చర్యంగా ఇరవై నిమిషాల తర్వాత ఆకలుండేది కాదు.
ఓ.
మూడు వారాల్లో కేవలం రెండుసార్లు మాత్రమే అతను మళ్లీ రెండోసారి తిన్నాడు. ఎందుకంటే అతని కడుపుకి ఆకలి లేదు, కేవలం అతని బ్రెయిన్కి పాత అలవాటుంది. ఈ చిన్న మార్పుతో క్రిస్టోఫర్ కొన్ని కిలోలు తగ్గాడు.
అప్పుడు డాక్టర్ అన్నారట, ఇది బరువు గురించి కాదు, నువ్వు సరైన దిశలో వెళ్తున్నావు. నీ జీవితంలో మొదటిసారి నీ శరీరం నువ్వు చెప్పిన మాట వింటోంది. నువ్వు కంట్రోల్లో ఉన్నావు.
పవర్ఫుల్ కదా?
చాలా. ఓకే, ఒక చిన్న అలవాటు నీళ్లు, ఒక చిన్న మార్పు ఆహారం. ఆ తర్వాత స్టెప్ ఇంకా చిన్నది. రోజూ ఉదయాన్నే ఇంటి తలుపు నుండి లెటర్ బాక్స్ వరకు నడిచిరండి.
జస్ట్ లెటర్ బాక్స్ వరకా?
అంతే, కేవలం ఇరవై మీటర్ల దూరం. డాక్టర్ ఇది ఎక్సర్సైజ్ కూడా కాదు అన్నాడు క్రిస్టోఫర్.
దానికి డాక్టర్, ఇది ఎక్సర్సైజ్ గురించి కాదు, ఇదొక ఐడెంటిటీని బిల్డ్ చేయడం గురించి, నువ్వు నడిచే వ్యక్తివి అని నీకు నువ్వు చెప్పుకోవడం గురించి అన్నారు.
క్రిస్టోఫర్ అలాగే చేశాడు. ఆ మూడో రోజు ఒక అద్భుతం జరిగింది. వాళ్ల ఏడేళ్ల కూతురు కూడా తనతో నడకకొచ్చింది.
వావ్!
ఆ పాప తన చెయ్యి పట్టుకుని స్కూల్ గురించి, ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పింది. ఆ బంధం, ఆ సంతోషం అతనికి బరువు తగ్గించడం కన్నా ఎక్కువ మోటివేషన్ ఇచ్చింది.
ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. అతనిలో మార్పుకు కారణం బరువు తగ్గాలనే కోరిక కాదు, కూతురుతో నడవాలనే ఆనందం.
ఆ తర్వాత వారం కూతురు అడిగిందని వాళ్ళు ఆ వీధి చివరి వరకు నడిచారు, ఆ తర్వాత బ్లాక్ చివరి వరకు.
ఒకరోజు డాక్టర్ యమామోటో అడిగారు, క్రిస్టోఫర్, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని. బరువు తగ్గడానికి అన్నాడు క్రిస్టోఫర్.
కాని అది నిజమైన కారణం కాదు.
కాదు. Deep down what is your reason అని మళ్ళీ అడిగారు.
అప్పుడు క్రిస్టోఫర్ మొదటిసారి నిజంగా ఆలోచించాడు. నేను నా పిల్లలు పెరగడం చూడాలనుకుంటున్నాను, నా కూతుర్ని పెళ్లిలో నడిపించాలనుకుంటున్నాను.
దానికి డాక్టర్, అదే నీ ఇకిగాయ్. ఇకిగాయ్ అంటే రీజన్ ఫర్ లివింగ్, నీ పర్పస్.
అద్భుతం.
నీ లక్ష్యం యాభై కిలోలు తగ్గడం కాదు, నీ కుటుంబంతో సంతోషంగా ఉండటం.
బరువనేది నీకు నీ పర్పస్కి మధ్యలో ఉన్న అడ్డంకి మాత్రమే ఇది చాలా పెద్ద రియలైజేషన్.
అన్నారు.
మోటివేషన్ అనేది ఒక ఎమోషన్, అది వస్తుంది పోతుంది. కానీ పర్పస్
Ikigai ఎప్పటికీ ఉంటుంది. కష్టమైన రోజుల్లో మనల్ని నడిపించేది అదే.
నిజమే. కాని మార్పంత సులభం కాదు కదా, స్లిపప్స్ జరుగుతాయి.
ఖచ్చితంగా. మూడు నెలల తర్వాత thanks giving పార్టీలో క్రిస్టఫర్ మళ్లీ ఎక్కువగా తినేశాడు. బంధువుల ప్రెషర్, ఆ వాతావరణము అంతా కలిసి పాత అలవాటుని బయటకు తెచ్చాయి.
ఇది చాలా క్రిటికల్ మూమెంట్. ఇక్కడే చాలామంది వదిలేస్తారు. దీన్నే యాబ్స్టినెన్స్ వయలేషన్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక్కసారి రూల్ బ్రేక్ చేస్తే ఇంకేముంది, అంతా అయిపోయింది అని చెప్పి పూర్తిగా వదిలేయడం.
ఒక్క స్లైస్ పిజ్జా తిన్నాను, ఇంకా ఈ రోజంతా డైట్ వేస్ట్ అనుకుని మొత్తం పిజ్జా తినేయడం లాంటిది.
పర్ఫెక్ట్ ఉదాహరణ. క్రిస్టోఫర్ వెంటనే డాక్టర్కి మెసేజ్ చేశాడు.
డాక్టర్ ఏమన్నారు? తిట్టారా? నేను చెప్పలేదా అన్నారా?
లేదు, డాక్టర్ యమామోటో రెండు ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఒకటి వాబిసాబి.
వాబిసాబి.
ఇది ఒక జాపనీస్ కాన్సెప్ట్. అంటే అసంపూర్ణతలో అందాన్ని చూడ్డం, సెలబ్రేటింగ్ ఇంపర్ఫెక్షన్. జీవితంలో ఏదీ పర్ఫెక్ట్గా ఉండదు. నువ్వొక రోబో కాదు, మనిషివి. తప్పులు చేయడం సహజం.
ఒక్కరోజు చేసిన తప్పు నెలల తరబడి చేసిన కష్టాన్ని చెరిపేయదు.
ఎగ్జాక్ట్లీ. నువ్వు ఫెయిల్ అవ్వలేదు, కేవలం జారావ్. జారడం వేరు, కింద పడిపోయి ఆగిపోవడం వేరు అన్నారు.
అది చాలా ధైర్యాన్నిచ్చే మాట.
అవును, సెల్ఫ్ కంపాషన్ is key. రెండో కాన్సెప్ట్ గంబారు, అంటే పట్టుదల లేదా పర్సివ్యూరెన్స్. కష్టంగా ఉన్న పనిని కొనసాగించే శక్తి.
ఓకే.
నిన్న ఎక్కువగా తిన్నావు, ఫర్వాలేదు. కాని ఈరోజు ఉదయం లేచి మళ్ళీ ఆ గ్లాస్ నీళ్లు తాగావా, నడిచావా? అదే గంబారు. ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నించడమే అసలైన గెలుపు.
విజయమంటే ఎప్పుడూ పడిపోకుండా ఉండటం కాదు, పడిన ప్రతిసారీ లేవటం.
కరెక్ట్.
ఈ సూత్రాలు క్రిస్టోఫర్కి చాలా సహాయం చేశాయి. మెల్లమెల్లగా ఆ తప్పులు చేయడం తగ్గింది. ఎందుకంటే అతని బ్రెయిన్ ఒక కొత్త విషయం నేర్చుకుంది. మనమెప్పుడూ గివప్ చెయ్యం, మనం కేవలం ముందుకు వెళ్తాం.
అలా పద్దెనిమిది నెలలు గడిచాయి. క్రిస్టోఫర్ యాభై రెండు కిలోలు తగ్గాడు. కాని మనం ముందనుకున్నట్టు అసలైన మార్పు బరువులో కాదు,
అతని ఐడెంటిటీలో వచ్చింది.
ఎగ్జాక్ట్లీ. ఒకప్పుడు అతను బరువు తగ్గాలనుకుంటున్న లావు వ్యక్తి. కాని ఇప్పుడు అతను తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే వ్యక్తి.
ఈ ఐడెంటిటీ షిఫ్ట్ గురించి కొంచెం వివరంగా చెప్పగలరా? అది ఎందుకంత ముఖ్యం?
చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకసారి ఒక అలవాటు మన ఐడెంటిటీలో భాగమైపోతే దానికి will power అవసరం లేదు. ఉదాహరణకు రోజూ బ్రష్ చేయడం.
దానికి మోటివేషన్ కావాలా?
లేదు, అది ఆటోమేటిక్.
ఎందుకు? ఎందుకంటే నేను పరిశుభ్రంగా ఉండే వ్యక్తిని అనేది మన ఐడెంటిటీ. అలాగే క్రిస్టోఫర్ ఐడెంటిటీ మారింది.
అతని యాక్షన్స్ అతని కొత్త ఐడెంటిటీకి అద్దం పట్టాయి.
అవును. అతను తన కొడుకుతో లెగో ఆడుకున్న తర్వాత ఎలాంటి కష్టం లేకుండా అలవోకగా పైకి లేచినప్పుడు అప్పుడు తెలిసింది అసలైన మార్పు.
అద్భుతం. మరి అతని కుటుంబంపై దీని ప్రభావం ఎలా ఉంది?
అతని మార్పు చూసి అతని భార్యా పిల్లలు కూడా స్ఫూర్తి పొందారు. వాళ్ళ భార్య మెడిటేషన్ మొదలుపెట్టింది. కొడుకు ఎవ్వరూ చెప్పకుండానే ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టాడు.
అంటే మార్పు అంటువ్యాధి లాంటిదా?
అంటువ్యాధి కాదు, అది అనుమతిస్తుంది. అంటే మనం మారితే మన చుట్టూ ఉన్నవాళ్లకి కూడా వారు మారగలరనే పర్మిషన్, ఒక ఉదాహరణ ఇచ్చినట్టు అవుతుంది.
సో ఈ మొత్తం కథలో ఐదు అద్భుతమైన జపనీస్ సూత్రాలు ఉన్నాయి. వాటిని ఒకసారి క్లుప్తంగా చెప్పుకుందాం. ఒకటి, ఇకిగాయ్.
ఒక బలమైన పర్పస్ ఉండటం, ఎందుకు చేస్తున్నామో స్పష్టంగా తెలియటం.
రెండు, కైజెన్.
రోజుకి ఒక పర్సెంట్ చొప్పున చాలా చిన్న మార్పులు చేయడం, మన బ్రెయిన్ని భయపెట్టకుండా చిన్న చిన్న అడుగులు వేయడం.
మూడు, హరాహచిబు.
మితంగా తినటం, మన శరీరాన్ని గౌరవిస్తూ దానికి ఏం కావాలో వినడం.
నాలుగు, వాబీసాబీ.
అసంపూర్ణతను అంగీకరించడం, తప్పులు చేసినప్పుడు మనల్ని మనం క్షమించుకుని ముందుకు సాగడం.
మరియు ఐదు, గంబారు.
కష్టమైనా సరే పట్టుదలతో కొనసాగించడం. Consistency is more important than perfection.
Correct.
అసలు సమస్య మనకు ఏమి చెయ్యాలో తెలియకపోవడం కాదు. బరువు తగ్గాలంటే తక్కువ తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి అని అందరికీ తెలుసు. సమస్య మన అప్రోచ్లో ఉంది.
మనం ఒకేసారి సూపర్ హీరో అవ్వాలని ప్రయత్నిస్తాం, కానీ ఫెయిల్ అవుతాం.
అవును. ఈ సిస్టమ్ మన మానవత్వాన్ని, మన బలహీనతలను గౌరవిస్తూ మార్పుని ప్రోత్సహిస్తుంది. It works with our psychology, not against it.
కాబట్టి ఈ చర్చి వింటున్న ఎవరైనా తమ జీవితంలో ఏదైనా మార్పు కోరుకుంటే డాక్టర్ యమమోటో క్రిస్టోఫర్కిచ్చిన సవాల్ను స్వీకరించవచ్చు. ఈరోజు ఒకరు చేయగల అత్యంత చిన్న మార్పు ఏమిటి? అది ఒక గ్లాస్ నీళ్లు తాగడం కావచ్చు, ఒక్క పేజీ పుస్తకం చదవడం కావచ్చు, ఐదు నిమిషాలు నడవడం కావచ్చు. కానీ అది ఎంత చిన్నదిగా ఉండాలంటే దాన్ని చెయ్యకపోవడానికి ఎలాంటి సాకు చెప్పలేనంత చిన్నదిగా ఉండాలి.
ఆలోచించాల్సిన విషయమేంటంటే, ఐదేళ్లు ఎలాగూ గడిచిపోతాయి. ఆ తర్వాత కూడా అదే స్థానంలో ఉండిపోవాలా, లేక రోజూ తనకు తాను ఇచ్చుకున్న చిన్న చిన్న మాటలను నిలబెట్టుకుంటూ ఒక కొత్త జీవితాన్ని నిర్మించుకున్న వ్యక్తిగా ఉండాలా? The choice is always there.
ఆ మార్పును ప్రారంభించడానికి కావలసింది పెద్ద మోటివేషన్ కాదు, ఒక చిన్న అడుగు మాత్రమే.
ఈ రోజే, ఇప్పుడే.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.